ప్రాక్టికల్గా మాట్లాడదామా లేకపోతే మళ్ళీ మెసేజ్ మాట్లాడదామా? ఈ మెసేజ్ రాకుండా పాస్టర్ గారు ఏదైనా ప్రాక్టికల్గా మాట్లాడండి. నేనైతే భార్యాభర్తలకి సేవకులకి మనం మెసేజ్ ఉంది ఏముంది, ప్రాక్టికల్గా రండి. ఆమేన్. అవునా? రైట్. విధేయత అంటున్నారు, ఎట్లా చూపించాలి సార్ విధేయత? ఆమె నన్ను అంతగా బాధ పెడుతుంటే ప్రేమించమంటే ఎట్లా ప్రేమిస్తాం సార్? ఇరవై నాలుగు గంటలు విసిగిస్తుంటే. రైట్. నేను కొంచెం ప్రాక్టికల్ మ్యాన్ని కాబట్టి నా లైఫ్ అంతా కొంచెం ప్రాక్టికల్గానే ఉంటుంది, నా మాటలు కూడా కొంచెం ప్రాక్టికల్గా ఉంటాయి. Praise Lord. So మీరు ప్రాక్టికల్గా కొన్ని అయ్యగారు మీకు ఫౌండేషన్ వేశారు, నేను దాన్ని కొంచెం స్టీమ్ అప్ చేసి నేను ముగిస్తాను. Right. God bless you. Praise Lord. So కొంచెం అట్లాగే నవ్వుతూ ఉండండి. ఏమే దేవుడు మనిషిని తన పోలిక తన స్వరూపం సృజించాడు. నేను మెసేజ్ చెప్పటంలా భార్యాభర్తలు మన బ్రతకటం అని నిజం చెప్పాలంటే నాకు ఆ స్టేజ్ ఉందా అని నేను అనుకుంటాను, ఆ స్థాయి ఉందా అని నేను అనుకుంటాను. కారణం ఏంటంటే నా ఫెయిల్యూర్స్ నాకు తెలుసు. నేను ఎక్కడ బ్రేక్ డౌన్ అవుతానో, ఎక్కడ నేను తట్టుకోలేకపోతాను, ఎక్కడ నేను బ్రేక్ డౌన్ అంటే తెలుసు కదండి, టైర్కి గాలి ఎక్కువ కొడితే ఏమవుతుంది? అంటే గాలి ఎక్కువ కట్టి గట్టిగా ఉండాలి టైర్ అంటాడు వాడు కొట్టేవాడు. ఆ తర్వాత కామన్ లోపలికి కొంచెం పది మంది ఎక్కువ కూర్చుంటారు. ఈ పేరు ప్రెషరు ఆ ప్రెషరు టాప్ అని పగిలి రోడ్డు పక్కకి వెళ్తుంది బండి. సో భర్తలు చాలామంది అలా తమ జీవితాల్లో ప్రయాణం చేస్తూ ఉంటారు. ఆమేన్. భార్య బలహీనురాలే కానీ చాలా బలం ఉంది భార్య దగ్గర. బలం ఎంత ఉందో తెలుసా? సింపుల్గా హీట్ పెంచుతుంది, ఏముండదు. ఏంటండి, వీడు పిచ్చోడు ఒక పది మాటలు మాట్లాడతాడు, ఒక్క మాట అంటది. ఈసారి ఇంటికి వెళ్తే మేము తిట్టదులేండి, మళ్ళీ నవ్వండి కొంచెం. ఒకటే ఒక్క మాట అంటది, ఆవిడే కాదు అంటాడు. ఇక వీడు పదన్నా ఏముండదు, ఒక్క మాట. అవి మనకి రావు, మగోళ్ళకి రావు, ఆడవాళ్ళకి వస్తుంది. మరి దేవుడు వాళ్ళకి కృపించాడు. రోజంతా అరవరు వాళ్ళు, ఒకటే ఒకటి ఏదో అంటారు, అయిపోయింది బాబు. ఇక వాడు చచ్చిపోయే వరకు వాడు ఎంట అది ఎంట పడతానే ఉంటుంది. సో కాబట్టి the practical thing, మనం స్త్రీల గురించి తక్కువ చేసి మాట్లాడటం రెండు వైపులా చూద్దాం. సో ఫస్ట్ థింగ్, నేను ఆదికాండం మొదటి అధ్యాయంలో దేవుడు తన పోలిక తన స్వరూపంగా సృజించాడు అన్న మాట దగ్గర నుంచి నేను విస్తారంగా వాక్యం గురించి మాట్లాడకుండా ప్రాక్టికల్గా కొన్ని విషయాలు మాట్లాడతాను. ఏంటి దేవుడు తన పోలిక తన యొక్క స్వరూపంలో సృజించాడు అంటే దాని అర్థం చూడండి ఒకటో అధ్యాయంలో. సో ఆల్రెడీ బ్రదరు కొన్ని విషయాలు చెప్పారు కాబట్టి నేను మళ్ళీ అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుట.
చూడండి, ఇరవై ఆరో వచనం కదండి, వాల్యూమ్ అంత వద్దులే, కొంచెం ఇరవై ఆరో వచనం,
అవునండి.
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున
ఇరవై ఏడుకి వెళ్ళిపోదాం.
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించెను.
దేవు
దేవుడు వారి వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. సముద్ర.
దేవుడు కోరుకున్న విధంగా స్త్రీ పురుషులు ఉంటే ఆశీర్వాదం ఆటోమేటిక్గా వస్తుంది.
ఆమేన్.
అది అక్కడ మీరు చదివిన భాగం అంతేనండి. దేవుడు కోరుకునే విధంగా స్త్రీ పురుషులు ఉంటే దేవుడు సృజించాను. ఈ మధ్యలోకి ఇంకా ఫలము అవ్వ ఇవన్నీ ఎంటర్ కాల, స్త్రీగాను పురుషునిగాను సృజించగానే ఆయనకి హృదయం పొంగింది.
పురుషుని.
హృదయం పొంగి తన ప్రణాళిక గుర్తొచ్చింది ఆయనకి. తన ప్రణాళిక ప్రకారం చేతులు పెట్టాడు వాళ్ళ మీద. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
సో దేవుని యొక్క ఆశీర్వాదం ఒక కుటుంబం అనుభవిస్తూ ఉంది అంటే దేవుని అనున్న దేవుడు కోరుకున్న స్త్రీ పురుషులుగా మనం మారుతున్న కొలది ఆ ఆశీర్వాదాలు వెంబడిస్తాయి. మన పని మన పని ఆశీర్వాదాలు అడిగే పని కాదు. మన పని ఏలే పని. అంటే ఆటోమేటిక్గా అవి నిన్ను వెంబడించాలి. అవి వెంబడించటం లేదు, నువ్వు వెంబడిస్తున్నావంటే సంథింగ్ is going wrong. ఆ పురుషుడు ఆ స్త్రీ మాత్రం కాదు వాళ్ళు. అర్థమవుతుందండి? ఎప్పుడు నీ జీవితంలో నువ్వు సక్సెస్ అయినప్పుడు ఎప్పుడో తెలుసా? సక్సెస్ అంటే బా మా ఓడు మంచి పరిచర్య చేస్తున్నాడు సార్, మా ఓడు బాగా చదువుతున్నాడు సార్, మా ఓడు బాగా సంపాదిస్తున్నాడు సార్, మా ఓడికి ముగ్గురు ముగ్గురు కొడుకులు ఇద్దరు కూతుర్లు సార్, అందరూ జాబ్ చేస్తున్నారు సార్. ఎప్పుడు ఒక మనిషి సక్సెస్ అని మీరు అనుకోండి. ఎప్పుడు ఒక మనిషి మన సంఘం అభివృద్ధి చెందితే మనకి దశమ భాగాలు లేకపోతే అంత సేవకులైనా వేరే వాళ్ళు ఉన్నారు ఇక్కడ విశ్వాసులు.
ఎప్పుడు ఒక మనిషి సక్సెస్ ఉన్నా
ఓకే, నువ్వు కోరుకుంది నీ నువ్వు సంపాదించుకోగలిగి నువ్వు సక్సెస్ అని నేమ్ నేమ్ ప్లేట్ పెట్టుకుంటే అది కాదు సక్సెస్. గుర్తుంచుకోండి, సక్సెస్ ఏదో తెలుసా? సక్సెస్ నువ్వు ఎప్పుడో తెలుసా? నీ అవసరాలు నిన్ను వెంబడించి నీ దగ్గరికి రావాలి. నీకు అర్థం కాదు.
అర్థమైంది.
నీ అవసరం నీ దగ్గరికి వెంబడించి రావాలి అంటే ఇప్పుడు ట్రంప్ గెలిచాడు కదండి అమెరికాలో, గెలిచాడా ఓడిపోయాడా?
నిన్ను వెంబడిస్తాను.
ఏమండి ట్రంప్ అంటారు, మేము వాక్యంలో ఎప్పుడు చదవలేదంటారా? ఇప్పుడు ఆయనకి సెక్యూరిటీ తన వెంట వస్తుందో తను పిలుచుకుంటాడా?
వెంట వస్తుంది.
వైట్ హౌస్ డోర్స్ ఆయనకి ఓపెన్ చేస్తారా? ఆయన ఓపెన్ చేయమని చెప్తాడా?
చేస్తాను.
నువ్వు దేవుడు కోరుకున్న స్త్రీ పురుషుడిగా నువ్వు ఉండగానే ఇవి రావాల్సిన యొక్క ఆజ్ఞ వాటికి ఉందంతే. మనం దేవుడు కోరుకున్న స్త్రీ పురుషుడిగా ఉండకుండా ఇద్దరం కలిసి రాత్రంతా ప్రభువా ప్రభువా అంటే కుచ్ నై హోతా. నువ్వెంత విధేయత చూపించు, నీ కొండలు పగలగొట్టే విశ్వాసం ఉండు, కొయ్యి, ఏమి జరగదు. జరగట్లేదు, పక్కన ఆయనకి జరుగుతుంది, కరుణాకర్ గారికి, నాకు జరగట్లేదు. లేకపోతే ఆ సేవకుడు నిన్న కాక మొన్న వచ్చాడు, ఆయనకి జరుగుతుంది. నిన్న కాక మొన్నండి పెళ్ళయింది మా కళ్ళెదురుగా, వాడికి ఇంకో పిల్ల పుట్టాడు, వాడు మా కళ్ళెదురుగా పెరిగాడు, మా పిల్లలేమో రోడ్డు మీద పడ్డారు, వాళ్ళేమో ఉన్నత స్థితికి వెళ్ళిపోయారు. వాళ్ళ ఇంట్లో కుటుంబ ప్రార్థన ఉంటుంది, మా ఇంట్లో కుటుంబ ప్రార్థన ఉంటుంది సార్. వాళ్ళైనా ఉపవాసం చేయరు, మేము ఉపవాసం చేస్తాం. హలో, ఒక విషయం, నువ్వు ప్రభు కోరిన స్త్రీ, ప్రభు కోరిన పురుషుడుగా మనం గనక మనం సెటప్ చేసుకుంటే అవి, యేసు ప్రభు ఏమన్నారు? నా రాజ్యం నీతిని మొదట మీరు వెతుకుడి, ఈ ఇవి ఈ అవసరమని తండ్రికి తెలిసి ఇవి మిమ్మలను వెంబడించును. ప్రిన్సిపల్ ఏంటంటే వెంబడించటం, నువ్వు కష్టపడటం కాదు. ఏదో నువ్వు తోట నువ్వు నాటలేదు, కనానులో నువ్వు నువ్వు నదులను చేయలేదు, నువ్వు కట్టని పట్టణాలు, నువ్వు నాటని చెట్లు తోటలు, నువ్వు చేయని నువ్వు నువ్వు ప్రయాసపడని కాలువలు నీకు నేను ఇస్తున్నా. ఏంటిది? నువ్వు ఎంత అనుభవిస్తున్నావు అనేది కాదు ఇక్కడ. నీకు ఆజ్ఞాపింపబడింది, దేవుడు చేసి నిన్ను దాంట్లో ప్రవేశపెడతాడు. ఏదో తోట అవ్వ ఆదాము చేయలా, దేవుడు చేసి పెట్టాడు. కనాను మోషేను యెహోషువ కూర్చొని చేయలా, దేవుడు చేసి పెట్టాడు. మనల్ని అంటున్నాడు, నేను చేసిన దాంట్లో మీరు ప్రవేశించండి అంతే. మీరు ఎప్పుడు ప్రవేశిస్తారు? నేను కోరుకునే వ్యక్తులుగా మీరుంటే మీకు ప్రవేశం ఉంటుంది, లేకపోతే మీరు అక్కడికి వెళ్ళలేరు. దేవుని విధానం ఏంటో తెలుసా? వెంబడిస్తే అవి. సక్సెస్ ఏంటో తెలుసా అండి? సక్సెస్ అనేది నేను ముప్పై రోజులు ఉపవాస ప్రార్థన నుండి దీన్ని సంపాదించుకున్నాను కాదు. నువ్వు నిద్రపోయి, నువ్వు తిని నిద్రపోతే అది నీ వెనక రావాలి అంటే ఉపవాసం చేయొద్దని కాదు నేను అనేది. ఈరోజు నేను ప్రేయర్ చేసుకుంటున్నా, ఈ మీటింగ్ కొరకు కాదు నేను చేసి, నా వ్యక్తిగతమైన ప్రేయర్ చేసుకుంటున్నా. చివరిలో ప్రభు నేను మీటింగ్ గురించి జ్ఞాపకం చేసుకున్నా, that's all. నువ్వేం చేయాలి? సక్సెస్ ఎప్పుడో తెలుసా? బిడ్డకి ఫీజు కట్టాలి. ఆమేన్. నువ్వు సేవకుడు, అందరి గురించి మాట్లాడట్లేదు నేను. సేవకులైతే ఇది, విశ్వాసులైతే వేరే. బిడ్డకి ఫీజు కట్టాలి. మనం వెళ్ళి అడుక్కోకూడదు, నీ దగ్గరికి రావాలి.
ఆ విధమైన వ్యక్తిగా లేకుండా వేరే విధమైన వ్యక్తిగా ఉంటే నీకు ఎప్పుడు అంతే ఉంటుంది. ఇంకా పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అదే వ్యవహారం నడుస్తూ ఉంటుంది. భార్య భర్తలు ఇద్దరు దేవుడు చేసిన వారు కాబట్టి దేవుడు దాన్ని ఘనపరుస్తాడు. కాబట్టి వీళ్ళిద్దరూ ప్రార్థన చేసినప్పుడు వీళ్ళిద్దరూ అటువంటి వ్యక్తులుగా ఉంటే చాలు. భార్య భర్త దేవుడు కోరుకున్న వ్యక్తులుగా ఉంటే చాలు, అంతే. నువ్వేమి అటు తిరిగి ప్రార్థన ఇటు తిరిగి ఆశీర్వాదం అవసరంలా. దేవుడు కోరిన భార్య భర్తలుగా మీ ఇద్దరు ఫ్లడ్ లైట్ లాగా అక్కడ నిలబడితే చాలు, పురుగులు అయ్యి వస్తాయి. ఏమన్నా మాకు మాకు తెలుసు మీరు ఎందుకో మరి మాకైతే తెలియదు, కానీ నేను ఒక తమ్ముడు ఎంబీబీఎస్ అయిపోయి పీజీకి వెళ్తున్నాడు. నేను అన్నాను, నీ విషయంలో దేవుడు కార్యం చేస్తాడు. వాళ్ళకి ఎట్లా చేస్తాడు అర్థం కావట్లే. దగ్గర దగ్గర నలభై లక్షలు కట్టాలి. దేవుడు ఎలా చేస్తాడు, పైసలు లేవు, వాళ్ళ నాన్న అప్పుల్లో ఉన్నాడు ఇంకా. కానీ నేను చెప్పాను, నేను దేవుడు నీ విషయంలో నీ విషయంలో అంటే అర్థం తెలుసు, మీ నాన్న విషయంలో చేయడు, నీ కోసం చేస్తాడని నా అర్థం. వాళ్ళ నాన్న ఇంకా నువ్వు దేవుళ్ళు ఆ విధంగా రాలేదు. నువ్వు నువ్వు ఎటువంటి వ్యక్తివో దాన్ని బట్టి అవి వెంబడిస్తాయి. అవి నిన్ను వెంబడిస్తే వాటి కొరకు నీ సమయం వృధా చేసుకునేది కాదు. ఎందుకు ఇలా వెంబడిస్తాయి? ఎందుకు దేవుడు ఈ విధంగా ఉంచాడు? సరే, కుర్మాన్ గురించి చెప్తే సడన్గా వాళ్ళ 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 బంధువులు అమెరికా నుంచి ఫోన్ చేసి, ఏంటి సార్ ఏం చేస్తున్నావు అది ఇది అంటే అన్ని మాట్లాడాడు, బాధగా ఉన్నాడు. సరే ఏదో ఏంటో నువ్వు వెళ్తున్నావా, జాయిన్ అవుతున్నావా? జాయిన్ అవుతున్నావు, ఎంత అవసరం? ఒక పదిహేను లక్షలు గోల్డ్ పెట్టి పదిహేను లక్షలు అకౌంట్లో వేసేసింది. వీడు అడగల. నేను చెప్పాను, నేను నడిచాను కాబట్టి మీకు నేను చెప్తాను, మీరు అడగకుండా మీ దగ్గరికి ఒక విశ్వాస ఇంటికి వస్తే సేవకుడికి రావా? సిగ్గుచేటు మనకి, సిగ్గుచేటు మనకి. ఒక విశ్వాసకి దేవుడు అలా చేస్తే సేవకుడికి రావా? అసలు దేవుడు పిలిస్తే వచ్చామో సేవకి నీకు నువ్వు వచ్చావా అని ఆలోచించుకోవాలి. ఎందుకంటే దేవుడు ఎక్కడికి పడితే అక్కడ పోస్ట్ అడ్రస్ తప్పుకు రావు, అవి తప్పు అడ్రస్కి రావు. నీ అడ్రస్ నువ్వు సేవకుడు అయితే సేవకుడిగా ఉండాలి, నీ అడ్రస్ నువ్వు విశ్వాసం అయితే విశ్వాసంగానే ఉండాలి. ప్రైజ్ the lord. నువ్వు విశ్వాసం ఉండి సేవకుని బిల్డప్ ఇచ్చావంటే అడ్రస్ పక్కకి వెళ్తుంది. నువ్వు సేవకుడు ఉండి విశ్వాసలాగా ఉన్నావంటే మళ్ళీ అడ్రస్ పక్కకి వెళ్తుంది. Praise the lord. పావుగంట టైం అయిపోయింది నాకు. ఏమిటి దేవుడు చేసిందంటే ఒక మాట, భార్య భర్తల్లో ఈ రాత్రికి రాత్రి మేము చెప్పినంత మాత్రాన మిరాకిల్స్ జరిగిపోతాయి నేను చెప్పను. ఒకటి మాత్రం మీ మనసులో ఉంచుతున్నాను, ఇద్దరూ కూడా విశ్వాసులు, ఎవరైనా కూడా దేవుని బిడ్డలు. దేవుని మహిమకు నువ్వు చేసేదానికి సంబంధం ఏంటి ఆలోచించు. నువ్వు చేసేది దేవుని మహిమపరిచేదిగా ఉందా, నీ సొంత ఇష్టాన్ని నెరవేర్చేదిగా ఉందా, నిన్ను మహిమపరిచేదిగా ఉందా?
నీ అంతరాత్మకు తెలుసు ఇది నిజంగా దేవుని మహిమపరచడానికైనా. మా ఇంట్లోకి ఒకసారి మా ఎవరో బంధువులు వచ్చి చూశారు, నాకు తెలియదు, నేను చూడలేదు, అట్లా వాళ్ళు చూశారు. అట్లా సుధీర్ అన్న అబ్బో అన్ని టేకే, అబ్బో ఇది ఇంత అంత. అవునండి, మా ఇల్లు దగ్గర త్రీ బెడ్రూమ్ హౌస్, ఇంకొక సిట్టింగ్ రూమ్ ఉంది, అది మొత్తం ఫోర్ బెడ్రూమ్ హౌస్ అంతా, రెండు బెడ్రూమ్లు అంత హాల్ ఉంటుంది. అది చర్చిదే, అది నాది కాదు, కానీ నేనే దాన్ని స్టార్ట్ చేసింది. ఇంత ఫర్నిచర్, ఇంత అబ్బో ఇంత అవసరమా? నేనేం చెప్పాను తెలుసా, ఈ ఇంట్లో మీరు ఏ చైర్ని పట్టుకున్నా, ఏ మంచాన్ని పట్టుకున్నా, ప్రతి దానికి దేవుడు మహిమకు సంబంధం ఏంటో నేను చెప్తాను. నాకు ఇది ఇష్టం అని చెప్పి ఇంట్లోకి వచ్చేది నాకొద్దు, నాకు ఇది ఇష్టం నేను కొనుక్కుంటా. అసలు నీకు ఒక భార్య భర్త ఇద్దరూ కలిసి దేవునికి ఎలాగ ఇది మహిమకు కనెక్ట్ అవుతుంది అనేది మీరు ఆలోచించండి. That's all. నేను విస్తారంగా మీకు మెసేజ్ చెప్పాను. Praise the lord. దేవుడు మహిమపరచబడటానికి సపోజ్ మా మా పాస్టర్ గారు ఉన్నారు, లేకపోతే మా భార్య ఉంది, ఆమెకి ఏమైనా నేను కొనిలేదనుకోండి, అసలు ఏనాడైనా ఏమైనా కొనిచ్చావా అంటది. అంటే ఆడవాళ్ళు ఏంటంటే కొనేసి కొనిపించుకొని ఉంటారు, ఇవ్వనప్పుడు నువ్వు ఏనాడు చేయలేదంటారు. మీ వాళ్ళు అంటారు అంటారు, నాకు తెలియదు. నువ్వు ఎప్పుడు ఇంతే, నువ్వేమీ చేయవు అనగానే వీడి కోపం వచ్చేది లోపల, ఏమీ చేయలేదు, ఏమీ చేయకుండా నేను ఇన్ని రోజులు ఇట్లా ఉన్నావా అంటే వాళ్ళ స్వార్థం, లేకపోతే వాళ్ళ ఆశ వాళ్ళని అలా లాగుద్ది, అది వాళ్ళు ఒప్పుకోవాలి. సరే నువ్వు నాకేం కొనిలేదు అంటున్నావు, నువ్వు నీకు కొనిలేదు అన్నదానికి దేవుడి మహిమకు కనెక్షన్ ఏంటి? ఇంత అయితే కష్టం. అయ్యగారు అయ్యగారు చెప్తున్నారుగా, పాస్టర్ గారు నాకు ఫోటో చూపించలేదు, కనీసం ఏం చెప్పలేదు, ఎస్తేరు. పాస్టర్ గారు తెలుసుగా, సేవకుడికి ఏం అవసరం? సేవ జెన్యున్గా మారుమనసు పొందిందా లేదా, ఇంకేం అవసరం అండి? కానీ నేను ఒకటి ఉంది నా మైండ్లో, నిజంగానే అయినా అసలు ఇది ఎట్లా ఎట్లా అంటే దేవుని నుంచి ఆయనకు సమాధానం వచ్చింది కరెక్టే, కానీ ఇంకొకటి వేసారు నాకు పాస్టర్ గారు, అయ్యగారు. ఏంటంటే అయ్యారో చెప్పిన వ్యక్తి కూడా ఆధారపడి ఉంటుంది. చెప్పింది ఎవరు? మీలాంటి స్వభావం ఉన్నవాళ్ళు కాబట్టి పర్వాలేదు, కన్సిడర్ చేయొచ్చు. సో అది వివేచన. మన జీవితాల్లో మీరు ఏదైనా ఆశించండి. యాపిల్ తింటారా? ఇంగ్లీష్లో యాపిల్, తెలుగులో ఏముందండి? అవ్వ ఆ ఫలాన్ని తింది, అంతే కదండి. మంచి చెడులు తెలిపారు ఆ ఫలం. ఆ ఫలం తినటానికి దేవుడు మహిమకి సంబంధం ఏంటి?
నువ్వు తినని భర్తకి ఇవ్వటానికి ఆమె మాట్లాడే మాటకు దేవుడి మహిమకి కనెక్షన్ ఏంటి? ఏంటా మీరు వీటి దగ్గర కూడా తీయండి. ఒకటో కొరింథీ పదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. జస్ట్ నేను ముందే చెప్పాను మీ మెసేజ్లోకి వెళ్ళనని. తీయండి, ఏముంది మీరు చదవండి, మీ బైబిల్లో నా బైబిల్లో చదివితే నమ్మరు. తీయండి, ఒకటో కొరింథీ పది ముప్పై ఒకటి చదవండి గట్టిగా.
కాబట్టి మీరు భోజనం చేసినను
కాబట్టి మీరు భోజనము చేసినను, పానము చేసినను, మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి.
మీరు భోజనం చేసినను, భోజనము పానము చేసినను, ఏమి చేసినను, సమస్తమును. ఏంటండి అపోస్తలుడైన పౌలు తినేది మనం మనమేమో ఇదేంటండి బాబు మీరు ఇట్లా మాట్లాడుతున్నారు, తినేది తాగేది కూడా నీ ఆశ కొద్దీ నువ్వు తింటం కాదు.
దేవుని మహిమ.
అందుకనే కొంతమంది విశ్వాసం, అబ్బో మా పాస్టర్ గారు బాగా ఈటరండి, వాళ్ళు నువ్వు ఈటర్ అనుకుంటావని నువ్వు ఈట్ చేయకుండా ఆగిపోవాలి కొన్ని. ప్రజల ఏమే మనం జీవితాన్ని అప్పగించడానికి వచ్చాం, సేవకుల్లోకి వెళ్ళిపోతున్నాం.
హల్లెలూయా.
మళ్ళీ నేను మనం భార్యాభర్తల మధ్య ఉన్నాం. చూడండి, తాగినను తినినను. నా దగ్గర ఉన్నాయి డబ్బులు, తినాల్సిన అవసరం లేదు, కానీ ఆశ కలిగి నిన్న తిన్నాను బిర్యానీ, మళ్ళీ ఈరోజు కూడా తినాలి బిర్యానీ అంటే దేవునికి మహిమకి కనెక్షన్ లేని పనులు మీ మధ్య మీకు తెలియకుండా పుట్టగొడుగుల్లాగా పుడతాయి. అవి మీ ఇద్దరి మధ్య భేదాన్ని తీసుకొస్తాయి. తర్వాత సిస్టర్ మా మా మిస్సెస్ని అడగండి, నేను ఎప్పుడూ కూడా ఒకటి అంటాను, నేను ఏది చేసినా కూడా ఇది అవసరమా ఏంటండి, నా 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 ఫోన్పేలో డబ్బులు లేవు, మీరు ఒక పదివేలు వేయండి అంది. ఎంత? నా దగ్గర పదివేలు కాదు, నా దగ్గర లక్షలు ఉండొచ్చు, కానీ నాకు దేవుడు ఇచ్చిన దాని విలువ, డబ్బు విలువ కాదు నాకు తెలిసేది, దేవుని విలువ. పదివేల ఎందుకు? ఏదైనా నేను పేమెంట్ చేయాలంటే దేనికైనా ఇబ్బంది అవుతుంది. సరే, ఇంక చివరికి ఏముందో తెలుసా, పదివేలు నేనే ఇస్తాలేండి, మీరు నాకు ఫోన్ పే చేయండి అంది. నేను అన్నాను ఒక ఐదు వేలు ఇస్తానే అని, నేను ఆరు వేలు వేసాను. ఎందుకంటే అలా ఉంటాయి అట్లా. ఏంటండి మీరు అడగండి ఆమెని, నేను చెప్పింది అబద్ధం. ఉంటాయి, అలా ఉంటాయి, అటు ఉంటాయి. ఏంటుంటాయి? అలా అకౌంట్ అకౌంట్లో ఉంటే ఎప్పుడైనా ఉపయోగపడతాయి. మనం చేసేది అవసరమా? భార్య భర్త మీ మధ్య మీ మధ్య గొడవలు ఉండవు.
నాకు అది కావాలి అంటే అవసరమా? నాకు అవసరం. నువ్వు నువ్వు కొనుక్కుంటా లేదా? నాకు కొనటానికి ఏమైంది? నువ్వు ఆ మాటను బట్టి దేవుడికి మహిమ ఎలా ఉంటుందో చెప్పు. ఆ మాటను బట్టి దేవుడికి మహిమ ఎలా ఉంటుందో చెప్పు. నువ్వు దేవుని మహిమ కొరకు నువ్వు నోరు మూసుకుంటే దేవుడు మహిమ కొరకు నిన్నే ఆయన హెచ్చిస్తాడు.
ఆమేన్.
ఎందుకంటే నువ్వు విత్తన విత్తనము గోధుమ విత్తనము, గోధుమ పంట వస్తుంది. నువ్వు దేవుని మహిమ కొరకు నోరు మూసావు, దేవుడు మహిమ కొరకే దేవుడు నిన్ను పైకెత్తుతాడు. మనకి ఇది అవసరమా? మన ఊరికి అట్లా బయటికి వెళ్ళి నేను హోటల్లో తినొద్దాం, అయ్యే అక్కడికి వెళ్దాం. సపోజ్ మా పాస్టర్ గారు, మీ అందరికీ తెలుసు, హైదరాబాద్ వెళ్ళేటప్పుడు హోటల్ సెవెన్ ఉంటుంది, కొంచెం కాస్ట్లీ. అక్కడికి వెళ్ళి ఆ చీరలు కానీ డ్రెస్సులు కానీ చూస్తే అటు వెళ్ళిపోతూ ఉంటుంది. అరే నేను ఇటు వెళ్ళిపోతాను అంటే ఇది బాగుందంటది, ఆహా అంటే నేను పక్కకి వెళ్తాను. నేనేమనుకుంటాను తెలుసా, do you really need it? నీకు అవసరమా? నీకు అవసరమా? అవసరం అంటే ఇప్పుడు ఆడవాళ్ళకంటే నాలుగు మీకు లాగా నాలుగు ప్యాంట్లు రెండు షర్ట్లు ఉంటాయి, అంటే మాకు అవసరాలు ఉంటాయి, సరే రెండు మూడు సార్లు చూసి ఒకసారి కొనిస్తాం. కానీ అదే ట్రెండ్ అయితే ఆయన నువ్వు కొనికపోతే నేను కొనుక్కుంటానంటే కొనుక్కుంటారు కూడా. అట్లా మీరు కొనుక్కుంటారు కొనుక్కోరు కాదు, అసలు మా భార్య ఏం కొందో కూడా నాకు తెలియదు. ఆమె సడన్గా మొన్న ఉన్నట్లుండి కొరియర్ వచ్చింది ఇంటికి, నేనున్నప్పుడు వచ్చింది. ఏంట్రా కొరియర్ వచ్చిందంటే పోచంపల్లి చీరట. నేను చెప్పాను యూట్యూబ్లు చూసి అయ్యి ఆర్డర్లు పెడుతున్నావా అని. నేను ఒకటే అన్నా, నాకు ఒకటి కూడా లేదు అని. నేను మా ఫ్యామిలీ గురించి ఎందుకు మాట్లాడుతున్నానో తెలుసా? మీరు అదే మీ ఇంట్లో జరుగుతుంది కాబట్టి, రైట్? అయ్యగారు ఫౌండేషన్ వేశారు, నేను కొంచెం ప్రాక్టికల్గా తీసుకెళ్తాను. నేను అనేది ఒకటే, లెక్కేస్తే నాకు ఐదు నిమిషాలు సరిపోదాం చీరలన్నీ లెక్కేయటానికి. నాకు అన్నీ ఉన్నాయి కానీ పోచంపల్లి లేదంటే నేనేమంటాను తెలుసా, ఎంత అది అంట, అంటే కనీసం ఒక రేటు, ఆ ఎంతలా రెండు వేలు మూడు వేలు, నాకు ఎంత డబ్బులు కూడా గుర్తు. నాకు డబ్బులు ఇంపార్టెంట్ కాదు, నాకు ప్రిన్సిపల్ ఇంపార్టెంట్. చెప్పండి, ప్రిన్సిపల్ ఏంటండి? ప్రిన్సిపల్ అవసరమా? అవసరమా?
సంవత్సరం అంతా చూస్తే నాకు నచ్చినాయి అని కొన్ని ఎన్ని చూడండి, వాళ్ళు నచ్చినాయి అని, అవసరం కాదు, నచ్చినాయి అని. సో సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ ఒకటి గుర్తుంచుకోండి, అవసరమా బ్రదర్ రండి బ్రదర్ అట్లా అక్కడ అక్కడికి వెళ్ళొద్దాం రండి. నువ్వేమన్నా తెలుసా, నేను అక్కడికి అవసరమా? దేవుని చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం. నేను అక్కడికి అవసరమా?